ఖమ్మం టేకులపల్లిలోని ఆంజనేయ స్వామి దేవాలయ భూములు కబ్జా కాకుండా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చర్యలు తీసుకున్నారు. 1966 సంవత్సరంలో దేవాలయం కోసం కన్యాలాల్ సింగ్ అనే వ్యక్తి 3 ఎకరాల 10 కుంటల భూమిని దానం చేశారు. అయితే కొంతమంది ఆ భూములకు నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి అమ్మే ప్రయత్నం చేశారు. స్థానికులకు విషయం తెలిసి అడ్డుకున్నారు. అనంతరం చట్టపరంగా న్యాయం కోసం కోర్టుకు వెళ్లారు. ఈ సమస్యను మంత్రి తుమ్మల దృష్టికి కూడా తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన మంత్రి కలెక్టర్ గౌతమ్కు ఆదేశాలిచ్చి ధరణిలో దేవాలయ భూములను రికార్డు చేయించారు. ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఆలయ భూ సమస్యను తీర్చిన మంత్రి తుమ్మలకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా తుమ్మల చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆనందం వ్యక్తం చేశారు.
టేకులపల్లి భక్తాంజనేయ స్వామికి, టేకులపల్లి భక్తాంజనేయ స్వామికి.
తుమ్మల గారికి, తుమ్మల గారికి, తుమ్మల గారికి.
అట్లా ఇటు కూడా పోయండి ఒకసారి. మరి వస్తారని చెప్పి మిమ్మల్ని మేము అబద్ధం ఆడటం ఎందుకు? కొంచెం వెనక్కి రానా?
కొద్దిగా వెనక్కి పండి, మీరు కొద్దిగా వెనక్కి రండి.
నా పేరు చిలకల వెంకటేశ్వర్లు. మాది ఖమ్మం కార్పొరేషన్ 7వ డివిజను టేకులపల్లి మాది. మా టేకులపల్లిలో ఉన్నటువంటి శ్రీ భక్తాంజనేయ స్వామి వారి పేరు మీద 1966లో కన్యాలాల్ సింగ్ అనే వ్యక్తి ఫస్ట్ 7 ఎకరాలు సాదా అగ్రిమెంటు చేశాడు. చేసిన తర్వాత అందులో 4 ఎకరాల చిల్లర ఆయన అమ్ముకోవడం జరిగింది. ఆ తర్వాత మా పెద్దలు గ్రామస్తులు అందరూ కలిసి ఆయన నిలవేసి మాకు ఆంజనేయ స్వామికి ఇచ్చావు కదా, మిగిలిన భూమి సంగతిని మాకు రిజిస్ట్రేషన్ చేయమని గట్టిగా పట్టుబెడితే ఆ రోజు 1966లో 3 ఎకరాల 10 గుంటలు మా భక్తాంజనేయ స్వామి వారికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. చేసిన తరిమిలా మేమందరం ఆ దేవుడికి నైవేద్యంగా కంటిన్యూగా చేస్తూ ఉన్నాము. దాంట్లో ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఒక చిన్న పదం రాశాడు ఆయన. ఆ పదం ఏంటంటే, ఈ భూమిని ఎవరికి అమ్ముకునే హక్కు లేదు, కొనుక్కునే హక్కు లేదు, ఇది దీని మీద పండిన పంటని మాత్రమే అమ్ముకొని దేవుడికి దీప నైవేద్యాలకు పెట్టాలని చెప్పి ఒక షరతు విధించాడు. అది దృష్టిలో పెట్టుకొని మేము అన్ని రాజకీయ పార్టీలో దేవుడికి సందాలు వేసుకొని ఇప్పటివరకు కూడా కంటిన్యూగా దేవుడికి నైవేద్యం పెడతా ఉన్నాము. అయ్యగారికి జీతాలు ఇచ్చుకుంటూ వచ్చినాము. ఈ మధ్యకాలంలో 2006, 2007లో వాళ్ళ వారసులు కొంతమంది చేరి కొంతమంది రాజకీయ ప్రముఖులు కూడా కలుపుకొని దీన్ని అమ్మటం కోసం ప్రయత్నం చేసి అమ్మేశారు కూడా. అమ్మేసి ఇది ఆంజనేయ స్వామి పేరు మీద ఉంది ఎట్లా అని చెప్పి ఒక పేపర్ ప్రకటన ఇచ్చారు. ఆ పేపర్ ప్రకటన మేము చూసి అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా మేము అందరం కలిసి కోర్టుకు పోయి 2007లో కోర్టు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజెంట్ కూడా ఇప్పుడు కూడా పోరాటం చేస్తా ఉన్నాం. 4 కోర్టులలో గెలిచాము మేము. ఇప్పుడు కూడా కోర్టులోనే ఉంది. అయినా సరే ఇటీవల గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవనీయులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి చొరవతోటి కలెక్టర్ గారితో చెప్పి మేము ఆయనకు మొరపెట్టుకుంటే ఆయన వెంటనే స్పందించి మంచి మనసుతోటి ధరణీలు ఎక్కడం జరిగింది. ధరణీలు ఎక్కిన తర్వాత మాకు ధైర్యం వచ్చింది. దీన్ని ఎవరు ఇప్పుడు దాకా ధరణీలు ఎక్కలేదు మాది. మేము ఎన్నిసార్లు ఎంతమంది మొరపెట్టుకున్నా ఎవరు చేయలేదు దాన్ని. ఈనాడు మాత్రం మా గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు దాన్ని ధరణిలో ఎక్కించాడు. ఎక్కించిన తర్వాత ఇది ఎవరికి అమ్మే హక్కు లేదు, కొనే హక్కు లేదని ఒక బలమైన నమ్మకంతో మేము ఈ రోజు వరకు కూడా న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నాం. న్యాయ పోరాటంలో మేము గెలుస్తాం, ధరణిలో ఎక్కాం కాబట్టి దీనికి సర్వదా తుమ్మల నాగేశ్వరరావు గారికి మా గ్రామస్తులు అందరం కలిసి రాజకీయ పార్టీకి అతీతంగా ఆయనకి నమస్కారాలు తెలియజేస్తున్నాం.